హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల నాణెం గురించి మాట్లాడితే అది ఒక సాధారణ నాణెంలాగా కనిపించిన మార్కెట్లో అది ఎంతో విలువైన కలెక్షన్స్లో ఒకటిగా మారింది. ఈ నాణెం విశేషం ఏంటంటే ఇది సాంప్రదాయక ఐదు రూపాయల నాణెం అంటే కొన్ని ప్రత్యేక లక్షణాలు కలిగి ఉండటం. ఈ ప్రత్యేకతలే ఈ నాణెం విలువను మార్కెట్లో మరింతగా పెంచుతోంది. తొమ్మిది ఐదు రూపాయల నాణెం మెటల్లో ప్రత్యేకమైన మిశ్రమంతో తయారైంది. సాధారణంగా ఐదు రూపాయల నాణాలు స్టీల్ లేదా కాపర్ నికెల్ మిశ్రమంతో తయారవుతాయి. కానీ ఈ నాణెంలో మెటల్ మిశ్రమం కొంచెం భిన్నంగా ఉండడం వలన దీని మెటల్ కలర్ మరియు బరువు కూడా సాధారణ నాణాల కంటే తేడాగా చూపిస్తాయి. ఇది నాణాల మధ్య ఉన్న లోగో ఎడ్జ్ డిజైన్లో సరిగ్గా ప్రతిబింబించింది. ఇండియా మరియు ఆంధ్ర భారత్ అనే మాటలు స్పష్టంగా కనిపిస్తాయి. నాణెం ముందు వైపు గాంధీ ముఖ చిత్రం ఉందని మనందరికీ తెలుసు. కానీ ఈ నాణాలలో ముఖ చిత్రం చిన్న తేడాలతో ముద్రించబడింది. కొందరు నిపుణులు ఈ ముద్రణలో వచ్చిన తేడాలను అరుదైనవిగా పరిణామంగా భావిస్తూ ఉన్నారు. అలాగే నాణెం వెనుక భాగంలో చక్కటి అక్షరాలతో ఐదు అనే సంఖ్య మరియు రూపాయలు అనే మాట నిపుణులకిచ్చే గమనానికి ఆసక్తికర అంశం. మరో కారణం, కొన్ని వాటిలో ఎడ్జ్ పై స్పష్టంగా ఉండే రైజ్డ్ లైన్స్ లేదా గుండ్రటి ఎడ్జ్ లేని రకాలు కనబడటం. దీనివల్ల ఈ నాణాలను కలిగి ఉన్నవారు మార్కెట్లో భారీ డిమాండ్లోకి వచ్చారు. ఒక పంతొమ్మిది వందల తొంభై ఐదు ఐదు రూపాయల నాణెం సరిగ్గా రక్షించబడిన పరిస్థితిలో ఉంటే దాని విలువ కొన్ని లక్షల నుంచి కొన్ని లక్షల రూపాయల వరకు చేరవచ్చు. ఇవి మాత్రమే కాదు, ఈ నాణెం చుట్టూ ఉన్న అనేక కథనాలు కూడా ఈ నాణెం విలువను పెంచేశాయి. కొందరు కాయిన్ కలెక్టర్లు ఈ నాణాలను వేలంలో పెట్టి భారీ లాభాలు సాధించారు. ముఖ్యంగా ఈ నాణాలలో కొంతమంది ముద్రించిన నాణాలు మార్కెట్లో అత్యంత విలువైనవిగా నిలిచాయి. అవి ఈ ఐదు రూపాయల నాణాల మార్కెట్లో రికార్డుల స్థాయిలో అమ్ముడయ్యాయి. వారు ఎనభై లక్షల రూపాయలకు చేరిందని చెప్పొచ్చు. ఈ విలువ ఎక్కువైన కారణంగా నాణెం అరుదుగా మార్కెట్లో కనిపించడం మరియు అందులో ఉన్న ప్రత్యేకతలు, మార్కెట్ డిమాండ్ మరియు కలెక్షన్ల ప్రపంచంలో ఈ నాణెం ఎంతో ఆదరణ పొందుతోంది. ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఐదు రూపాయల నాణెం సేకరణలో ఉన్న వారికి ఇది పెద్ద సంపదగా నిలిచింది. కేవలం నాణెం కాకుండా ఇది ఒక చరిత్ర, ఒక ఆర్థిక సంపదగా మారింది. మన దేశంలో నాణాల సేకరణకు ఈ నాణెం మంచి ఉదాహరణ. అందుకే ఈ నాణెం గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ దీన్ని జాగ్రత్తగా ఉంచాలి, దాని విలువను సరిగ్గా అర్థం చేసుకోవాలి. మొత్తానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఐదు రూపాయల నాణెం ప్రత్యేకమైన మెటల్ మిశ్రమం, విభిన్న డిజైన్, ముద్రణలో ఉండే తేడాలు, అరుదైన ఎడ్జ్ డిజైన్ వంటి లక్షణాలు వలన ఎనభై లక్షల రూపాయలు విలువను సాధించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.